నమస్తే, నేను మీ సుబ్బు. మనం ఉప్పాల సుబ్బారావు గారితో ఉన్నాం. ఈయన టమోటా తోట వేసారు. దాంట్లో వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంది, అసలు ఆ పంటకు కావాల్సిన పెట్టుబడి ఎలా, ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది మనం ఈరోజు ఆయన మాటలో అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. Thank you. నమస్తే అండి.
నమస్తే.
మీరు ఎన్నాళ్ళు అవుతుందండి ఇది టమోటా తోట వేసి?
2 నెలలు అవుతుందండి.
2 నెలలు అవుతుందా? ఈ సీడ్ ఎక్కడ తీసుకొచ్చారు? నారు
నారు వేజల్లో రమేష్ రెడ్డి దగ్గర.
వేజెంట్ల. ఏం వెరైటీ అండి ఇది?
ఇది 2172.
2172. మీకు ఎకరానికి ఎంత నారు పట్టిందండి?
4000 అర ఎకరానికి 4000 పెట్టింది.
ఎకరానికి 4000 పట్టిందా? ఎంత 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 వేయడం పెట్టారు మీరు మొక్కకి మొక్కకి?
2 కేజీలన్నర. అది దొండలేసిన ఇది దాంట్లో ఎడాడంగా పెట్టేశాం.
దొండ వేసిన దాంట్లో విడవిడంగా పెట్టారు. అంటే సుమారుగా ఎంత గ్యాప్ ఉంటుంది దీనికి మీకు వచ్చేసి?
2.5.
2.5 గజాలు.
2 గజాలు.
మొత్తం ఎలుపు 2 గజాలు వెడల్పు. మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ ఉంటుంది?
మొక్కే మొక్కే 2 జాన్లు. 2 జాన్లు ఎడపెట్టి ఒత్తి వేసాం.
ఎందుకని ఒత్తిగేసారు మీరు?
ఇది తెగులు వచ్చి పోతుందని, మామిడి తెగులు వస్తుంది ఎక్కువ టమాటా తోటలకి, అందుకని ఒత్తేస్తే పోయిన మొక్క పీకేసుకుంటానికి బాగుండిద్దని ఒత్తేసాం.
మీకు వేసిన మొక్కలన్నీ బాగానే వచ్చినాయా?
రాలా, కొన్ని పోయినాయి.
అయినా కూడా మీకు సరిపోయిందా ఒత్తేయటం మూలంగా?
ఆ ఒత్తేత్త మూలం సరిపోయింది.
ఓకే. మీరు ఒత్తేయకుండా ఉంటే ఇప్పుడు 4000 వేసి అంటున్నారు కదా, ఒత్తేయకపోతే ఎన్ని మొక్కలు పడతాయి సుమారుగా?
ఒత్తి అయిపోతే 3000 మొక్కలు పడతాయి.
ఒత్తేయకపోతే. ఇప్పుడు ఒత్తేయటం వలన మీకు కాయ కాయటం కానీ మొక్కకి మొక్కకి గాలి ఆడదు కదా, కొంచెం పెరుగుదలకి ఇబ్బంది అవుతుందేమో కదా.
గాలి ఆడటానికి 2 కేజీలు పెట్టేసాం కాబట్టి గాలి ఆడిద్ది ఇప్పుడు.
వెడల్పు ఎక్కువ ఉండటం మూలంగా అటు ఇటు గాలి ఆడుతుంది అంటారా?
లేకపోతే ఇంకో మధ్యలో ఇంకో సాలు వేయాల్సింది, అందుకని ఒత్తి ఎల్లడిపేసాం.
మీరు ఇంతకుముందు టమోటా ఏమన్నా వేసారా లేకపోతే ఇదే ఫస్ట్ టైమా?
ఎప్పుడు సంవత్సరం సంవత్సరం వేస్తాను. ఇప్పుడు ముదురుకారు అయిపోయింది, అట్టాగే ఇట్టాగే పెట్టేస్తే పోయింది తెగులు వచ్చి, అందుకని దీన్ని ఒత్తిగేసి లేత వేసాం మళ్ళీ.
మీరు ప్రతి సంవత్సరం వేస్తారా?
ప్రతి సంవత్సరం వేస్తా.
టమోటా ఎలా ఉంటుందండి?
టమాటా బాగానే ఉండిద్ది రేటు. ఈ ఏడు ప్రకారం రేటు ఉండడం అయితే బాగానే ఉండిద్ది. ఈ ఏడు రేటు ప్రకారం ఇప్పుడు వరకు 200 తగ్గల 10 కేజీలు
10 కేజీలు 200 ఉంది.
200 ఉంది.
ఒక్కొక్కసారి పడేస్తా ఉంటారు. అసలు టమోటా అంటేనే చాలా మంది రైతులు భయపడతా ఉంటారు. ఒక్కొక్కసారి బాగా రేటు ఉన్నా కూడా ఎక్కువ సార్లు
రేటు ఉండా లేకపోయినా వేస్తాం టమాటాని మట్టుకి. మాకు అది కన్నీ ఇక్కడ
సుమారు రైతుకి ఎంత రేటు ఉంటే గిట్టుబాటు అవుద్ది అంటారు సుమారుగా?
సుమారుగా 100 రూపాయలు రేటు ఉంటే గిట్టుబాటు అవుతుంది టమాటాకి.
కేజీకి 10 రూపాయలు అంతేనా? కేజీకి 10 రూపాయలు ఉంటే గిట్టుబాటు అవుతుంది మీకు.
కాసింటే తెగులు లేకుండా కాసింటే 100 రూపాయలు ఉంటే గిట్టుబాటు అయింది.
ఇదే ఫస్ట్ టైం వేసారా లేకపోతే ఇంతకు ముందు కూడా ఇదే వెరైటీ వేసారా మీరు?
ఇంత మొగలు కూడా ఇదే వెరైటీ చేసాం.
ఇంకా కొత్త కొత్త రకాలు చాలా వస్తున్నాయి కానీ ఇది బాగుందని కాయ లావు వచ్చిద్దని ఇది వేసాం.
మీకు వేసిన దగ్గర నుంచి మామూలు ఖర్చు ఎలా ఉందండి మీకు? కూలీల ఖర్చు కానీ?
ఖర్చు అంటే మా కూలీల ఖర్చు, ఇది పందిరి ఖర్చు ఎక్కువ అయిద్దండి. కొసకు కానీ వీటికి కానీ దగ్గర దగ్గర అరగడానికి 10,000 రూపాయల పైన అయినాయి
ఏది పందిరికి?
పందిరి. ఈ కొసలాగటం వాళ్ళకి ఒక కొస కేజీ 150 రూపాయలు కొస, ఒక 20 కేజీలు పట్టింది. మరి వైరు, దానికి వైరు, ఈ పందిరి ఖర్చు ఎక్కువ అయిద్ది. కింద నేల మీద అయితే తక్కువ ఖర్చు అయితే పందిరి ఖర్చు ఎక్కువ.
పందిరి ఖర్చు 10,000 అంటే ఈ ఈ బొంగులు, ఈ తీగలు, వీటితో కూడా కన్నా
ఈ తీరితే పని లేదు, ఈ కాకుండానే 10,000 అవుతాయి
మొత్తం ఏది కట్టుబడి వరకు.
కట్టుబడి వరకు. కూలాల ఖర్చు కానీ కొస ఖర్చు కానీ దీనికి కానీ అరగడానికి 10,000 అవుతాయి.
మీకు ఈ పందిరి మళ్ళీ నెక్స్ట్ దేనికైనా ఉపయోగపడుతుందా, లేకపోతే
ఉపయోగపడింది? కాకర్లు పెట్టుకోవచ్చు, దొండలు పెట్టుకోవచ్చు.
ఇది అవంగానే మీరు కాకర్లు పెడతారా?
కాకర్లు పెడతాం.
అంటే కంటిన్యూస్ గా మీరు కూరగాయల పంటలే వేస్తారనమాట.
కూరగాయల పంటలకి రెండే వేయం.
మొక్క నారుకి ఎంత ఖర్చు అయింది మీకు?
నారుకి మొక్క రూపాయన్నర,
ఒక్కొక్కటి రూపాయిన్నర, అంటే 4,000 అంటే 6,000 అవుతుంది.
రూపాయన్నర మొక్క, 4-6 వేలు.
నాటడానికి
నాటుతాం కూలోళ్ళు నలుగురు కూలోళ్ళు అయితే నాటారు నీళ్ళ ఉంటాయి.
నలుగురు అంటే ఎంత అవుతుందండి?
4 రోజులు 800
800, ఏదైనా ఒక 1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఎరువులు ఏమేస్తారు మీరు నాటిన?
ఎరువులు డిఐపి యూరియా 4 కట్టలు వేసాం. 4 కట్టలు అంటే అదే ఒక 5-6 వేలు పిండి ఖర్చు అయింది. ముందు ఖర్చు ఎక్కువైందండి, 10,000 రూపాయలు ముందు ఖర్చు అయింది ఇప్పుడు ఈ ఏడు.
ఏమేమి మందులు కడతారు మీరు?
ఇప్పుడు చెప్పానా దోమకు వాలకుండా చెప్పానా, ఈ తెగులు రాకుండా మోడ తెగులు రాకుండా ఏ మందులు ఇచ్చారో అది కొట్టాము. మెరువానా, క్యాబినెట్ టాపు ఇవన్నీ కొట్టాం బాగా.
అంటే అవి పెరుగుదలకా లేకపోతే పురుగు మందులు అంటారా?
పురుగు మందులనేమో ఏదో కొత్త మందు అండి, అది అక్కడ ఉంది చూడు, అది కొట్టామండి. 700 1400 అర 1400. ఆ పెరుగుదలకి ఈ తెగులు రాకుండా ముంగలు పురుగు అన్న ముంగలు ఈ తెగులు రాకుండా ఎక్కువ మందులు, పొడి మందులు ఎక్కువ కొట్టాం.
ఇప్పుడు ఈ పూత రావడానికి కానీ?
ఆ పూత రావడానికి మెరువాన పూత నిలతానికి మెరువాన చెప్పాన కలిపి క్యాబినెట్ టాపు ఈ తెగులు రాకుండా అటు కొట్టాం.
ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు?
వారం వారం కొట్టాం, ప్రతి వారం కొట్టాం ఇప్పుడు వరకు.
అయితే మీకు ఇది పందిరి నాటడం వల్ల మా కాయ కూడా నీట్ గా ఉండిద్ది అనుకున్నా, మీరు మొత్తం కట్టడం మూలంగా కాయ కూడా బాగా వచ్చినట్టుంది.
కాయ నీట్గా ఉండిద్ది, కోసుకుంటానికి బాగుండిద్ది. ఇప్పుడు అగ్గిడాబు, రేపు అగ్గిలు వస్తున్నాయి కదా, అగ్గిడాబు కాట రాకుండా బాగుండిద్ది.
ఇవి మామూలుగా అన్ని వెరైటీల్లో ఇలా ఇప్పుడు దీంట్లో గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా, ఒక్కొక్క గుత్తికి 10 కాయలు ఉన్నట్టున్నాయి. ఇదే వెరైటీలో వస్తాయా లేదంటే అన్ని వెరైటీల్లో ఇలానే వస్తుందా కాపు?
అన్ని వెరైటీలోనే వచ్చింది కానీ ఇంతగా రావు, దీంట్లోనే బాగా వచ్చింది ఇంత గుత్తులు బాగా.
అందుకే మీరు ఈ వెరైటీ వేస్తా ఉంటారు.
ఈ వెరైటీ వేసాం.
మొత్తం మీకు పంట దిగుబడి చేతికి వచ్చేప్పటికి మీకు సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది?
మాకు పంట చేతికి వచ్చేదానికి అర ఎకరానికి 20,000 ఖర్చు అయింది.
అరెకరానికి 20,000 అవుతుంది.
20,000 అవుద్ది.
అంటే ఎకరాకి 40,000 అవుతుంది.
40,000 అవుద్ది. పందిరి ఖర్చు కాకుండా ఇది ఈ బొంగుల ఖర్చు కాకుండానే అవుతుంది.
ఎకరాకి ఆ, ఆ. ఇప్పుడు ఎకరానికి 40,000 ఖర్చు అయితే మీకు అంత దిగుబడి వస్తుంది అంటారా టమోటా మీద?
అది దిగుబడి వస్తే 1,00,000 రూపాయలు రావచ్చు అర ఎకరానికి. ఇది ఈ రేట్లు ఉంటే
ఇది ఎన్ని నెలలు ఉంటుంది కాపు మీకు?
నెల పైనే ఉండేది కాపు. నెల 40 రోజులు ఉండేది కాపు.
నెల రోజులు 40 రోజుల్లో మీరు 1,00,000 రూపాయలు దిగుబడి తీస్తారా?
తీయచ్చు ఈ రేటు ఉంటే.
ఉమ్, ఉమ్. తక్కువ ఉన్న 10 రూపాయలు ఉన్నా కూడా మీకు గిట్టుబాటు అవుతుంది అంటున్నారు.
నాకు 10 రూపాయలు ఉండా కానీ మరి అంతకన్నా మించి ఏం లేదు ఇక వచ్చే ఆదాయం.
ఒక్కొక్కసారి 5 రూపాయలు 2 రూపాయలు అని వింటా ఉంటాం.
అప్పుడు దండగా వచ్చింది బాగా.
అప్పుడు దండగ వచ్చింది అంటారా?
ఈ కట్టుబడి ఇవన్నీ బాగా దండగా వచ్చింది.
ఆ, ఆ.
కింద వేసినవి అయితే ఏం ఉండదు కానీ ఇట్టగట్టిని దండగలు వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతవరకు ఈ ఇట్ట పందులు కడితే ప్రభుత్వం ఇది ఇచ్చేవాళ్ళు, సబ్సిడీ ఇచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇత్తల్లా. బొంగుల ఖర్చు వాళ్ళు ఇచ్చేవాళ్ళు, ఎకరానికి 10,000 కాడికి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూరగాయలు వేసిన వాళ్ళకి agriculture వాళ్ళు ఇచ్చేవాళ్ళు.
కూరగాయలు వేసిన వాళ్ళకి. ఉమ్,
ఇప్పుడు ఇత్తల్లా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దొండ పందిర్లు వేసినా, చిక్కుడు పందిరి వేసినా, రామల పందిరి వేసినా, ఏది వేసినా ఇచ్చేవాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు అసలు 5 సంవత్సరాలు బట్టి రూపాయి ఎత్తలేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఇచ్చేది, ఇప్పుడు వాళ్ళకి కూడా ఎత్తలే. మరి ఎందుకైనా
అదే మీకు మొత్తం పంట తీసుకోవడానికి మొక్క వేసిన దగ్గర నుంచి పంట తీసుకునే టైం ఎన్ని ఎన్ని నెలలు పడుతుంది మీకు మొత్తం?
పంట 65 రోజులు పట్టిద్ది.
65 రోజులు కాపు వస్తుందా లేదంటే?
65 రోజులు కాపు వచ్చిద్ది.
ఆ,
ఇప్పుడు 65 రోజులు ఉంది కదా వచ్చింది, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ముగ్గుతున్నాయి కదా.
ఆ, ఆ.
ఈ 10 రోజులు పోతే మొత్తం ముగ్గుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్. మొత్తం ఎన్ని నెలలు పంట అంటారు ఇది?
3 నెలల పంటే
3 నెలలు అంటే 2 నెలలు మీకు కాపు వస్తుంది, ఇంకొక నెల దిగుబడి తీసుకుంటారు.
దిగుబడి తీసుకోవచ్చు,
ఉమ్. ఏదైనా 3 నెలల్లో అయిపోతుంది.
అయిపోయింది.
ఉమ్. ఇప్పుడు కలుపు.
ఈ టమాటా అనే దానికి ఇప్పుడు ఈ పందిరి గట్టిని దొబ్బిన అవ్వు, ఎందుకంటే నిలబడి ఉండేది కదా.
ఉమ్. ఆ.
లేతకాయ కాడ చివరికాయ కాడ కాస్తానే ఉండిద్ది. అవసరమైతే మే నెల దాకా కాడ మళ్ళీ ఎగిరేసి నీళ్ళు పెడుతుంటే కాస్తానే ఉండిద్ది.
ఆహా. ఈ పందిరేయటం మూలంగా మీకు దిగుబడి ఇంకా డబుల్ వచ్చే అవకాశం ఉంటుంది అంటారు.
డబుల్ వచ్చింది పందిరి కట్టిన వాళ్ళు.
ఆ.
అదే కింద పెట్టిన చెట్టు అయితే పైకి అప్పుడే ఇదైపోయి అగ్గిలు డాగులు పడిపోయి ఇదైపోద్ది.
ఉమ్, ఉమ్. ఇది కడత మూలంగా నీట్గా మీ కాయ ఆ.
కాయ డాగు రాదు. నీళ్ళు పెట్టుకుంటున్నాం కింద, కాయ ఆంతలేదు కదా పైకి, కింద నీళ్ళు పెట్టుకుంటున్నాం, చల్లదానం ఉండిద్ది.
ఉమ్, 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 ఉమ్. మీ ఎన్ని తళ్ళు పెడతారు మామూలుగా?
ఇప్పటికి 2 తళ్ళు పెట్టాం, మూడో తడి పెడుతున్నాం.
ఉహు. తడి తడికి ఎరువులు వేస్తారా లేదంటే?
నా తడి తడికి ఎరువు వేసాం, ప్రతి తడికి ఎరువు వేసాం.
డిఏపినా ఇంకా వేరే వెరైటీ ఏమన్నా?
డిఏపి 14-35 20-20 కలిపి వేసేస్తున్నాం.
అన్నీ కలిపేస్తారా? ఉహు. ఇప్పుడు రైతులు టమోటా వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు టమాటా. మా ఊరు మొత్తం టమాటా వేస్తాం.
ఊరు మొత్తం?
ఊరు మొత్తం ఎప్పుడు వెనకటి నుంచి టమాటా లేనిదే అసలు ఊళ్ళో ఒక్కళ్ళు ఉండరు.
ఆ, ఆ.
మా ఊళ్ళో టమాటా బాగా కాపిస్తారు.
ఉమ్, ఉమ్. ఎందుకు వేరే ఇప్పుడు ఆర్టికల్ ఇవి ఉంటాయి కదా మామూలుగా పసుపు అలా అరట్లు ఇలాంటివి ఉంటాయి కదా, అటువైపు ఎందుకు వెళ్ళరు?
పసుపు వేస్తాం, పసుపు వేసించేందుకు రెండో సంవత్సరం కూరగాయలు వేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఇప్పుడు దొండ పందిరి మార్కెట్కి వేస్తాం.
ఇది అమ్ముకోవడానికి మీకు ఎక్కడ అమ్ముతారు? తెనాలి మార్కెట్కి వేస్తారు.
తెనాలి మార్కెట్ పడితే అంటే ఇక వెళ్ళిపోతా ఉంటాయి. ఇప్పుడు తెనాలి అంటే రోజుకి 2, 3, 4, 5 ఆటోలు వెళ్తాయి. ఒక 100 జల్ల 100 బాక్సులు వెళ్ళిపోతాయి రోజుకి డైలీ మా ఊరు నుంచి. టమాటా మొత్తం తెనాలి వరకే తోలుతాం. ఈ రేట్లు ఉంటే, రేట్లు లేకపోతే గిట్టుబాటు కాదు.
ఇప్పుడు మీరు ఎకరం తోట వేసారు అనుకోండి, కొయ్యటానికి కూలీలు ఎంతమంది పడతారు?
మొత్తానికి రోజుకి ఇద్దరు ముగ్గురు నలుగురు పడతారు. 10 జల్లలు కోస్తాం, అక్కడ పెడతాం. ఇక ఆటో వాళ్ళు వేసుకుపోతా ఉంటారు.
ఎంత వస్తుంది 10 జల్లలు అంటే?
10 జల్ల అంటే ఈ కాటాను బట్టిగా 10 కేజీలు లెగ్గ కాటా, ఒక 50 కేజీలు ఐదు జల్ల.
50 కేజీలు అంటే 500 కేజీలు కోస్తారు.
500 కేజీలు కోస్తారు.
500 కేజీలు అంటే 10 రూపాయలు వేసుకున్నా మీకు 5,000 లెక్క.
5,000 లెక్క.
1000 రూపాయలు కూలి పోతుందా?
1000 రూపాయలు కూలిపోద్ది. అట్ట
రోజుకి అట్లా వేసుకున్నా కూడా రోజుకు 4,000 రూపాయలు మీకు గిట్టుబాటు అవుతుంది.
మిగులుతాయి, గిట్టుబాటు అయింది.
రోజు కాపు ఉంటుందండి లేదంటే
రోజు డైలీగా సగానికి ఒక రోజు కోసామనుకో సగానికి ఒక రోజు కోస్తాం. రేపు డైలీ ఉండి టమాటా
డైలీ డైలీ ఉంటుంది. ఓకే, అంటే రోజుకు 4,000 వేసుకున్నా కూడా మీకు నెల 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 వేసుకున్నా కూడా 1,20,000 రూపాయలు మీకు వస్తుంది, దిగుబడి వస్తుంది.
వస్తాయి.
రైతులు టమోటా వేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
పందిరి వేసుకుంటేనే ఖర్చు ఎక్కువైనా పందిరి వేసుకుంటేనే లాభం. ఎలికా తిందో నీ కింద నీళ్లు పెట్టుకోవాలన్నా నీళ్లు పెట్టుకోవచ్చు, కాయలు కోసుకోవాలన్నా కానీ నలుగురు మనుషులు చేసే పని ఇద్దరు మనుషులు చేసుకోవచ్చు టమాటా. ఇప్పుడు ఆ సాలు ఉంది, మనం ఒక్కలమే కోసుకెళ్ళిపోతాం.
ఇప్పుడు ఎలుకలు కూడా
అదే కూలీలు అయితే వంగుని ఇవన్నీ కోసి ఇవన్నీ చేయాలంటే యాతన.
ఇది మొత్తం కింద పందిరి లేకుండా అయితే
పందిరి లేకుండా ఉంటే, పందిరి లేకుండా ఉంటే అది గట్ట పడిపోతాయి, ఆ చెట్టు పడిపోయినట్టు పడిపోతాయి.
ఓకే.
మనం వంగుని కోయాలంటే దొరకవు. అది
ఇప్పుడు కోసుకోవడానికి కూడా మీకు మంచి నీట్గా ఉంది, మందులు కొట్టుకోవడానికి కూడా మీకు. మీరు మధ్యలో మిరపలు వేసినట్టున్నారు.
ఆ మిరపలు అయితే అయ్యి అవలా వైరస్ వచ్చేసినాయి. మధ్యలో సాలు ఎలాంటి పొందని మధ్యలో వేసాము, వైరస్ వచ్చేసి వదిలిపెట్టేసాం.
మామూలుగా అంతర పంట ఇంకోటి వేసుకోవచ్చు అంట టమాటాలో కూడా ఈ గ్యాప్ లో.
ఈ గ్యాప్లు వేసుకోవచ్చు, ఇంత గ్యాప్ ఉందంటే వేసుకోవచ్చు.
అంటే మళ్ళీ మీ ఖర్చులకు కూడా ఎంతో కొంత గిట్టుబాటు అవుతుంది.
ఎలాంటి పొందాలని వేసాము, అవి వైరస్ వచ్చిపోయినాయి. సరేలే,
ఓకే, ఇదండి ఈరోజు వీడియో. మన సుబ్బారావు గారు మామూలుగా టమోటా కింద వేసుకునే లెక్క అయితే నీళ్లు పెట్టినప్పుడు అవి కాయ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందన్నారు. మామూలుగా పందిరేసుకున్నట్లయితే మామూలుగా నెల రోజులు 40 రోజులు వచ్చే కాపు దిగుబడి ఇంకొక నెల అదనంగా కూడా వచ్చే అవకాశం ఉండిద్దని చెప్తున్నారు. ఎందుకంటే కాయ డ్యామేజ్ రాదు, ఎండకి దెబ్బతిందు, ప్లస్ వాటర్ వెళ్ళినప్పుడు కూడా కాయ పాడవకుండా రైతుకి మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మన సుబ్బారావు గారు చెప్తున్నారు. ఇదండి ఈ వీడియో. నమస్తే అండి, thank you.
నమస్తే.
ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన raitu nestham ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.